అర్థం చేసుకోవాలని మనం చేస్తున్నా పార్టీ ఎవరికి అన్యాయం చేయలేదు కూడా ఈ సందర్భంగా నేను సమయం సమయంలో చేస్తాను పార్టీని మనం నడపడం లేదు పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు అధిష్టాన వర్గం నడుపుతా ఉంది నేను నడుపుతున్నాను ఆయన నడుపుతున్నాడా ధర్మం కాదని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను పార్టీ ఐక్యంగా ఉంటుంది మంచి కాంబినేషన్ మీరు చూడండి మొత్తం ఏడు నియోజకవర్గాలు నో బీసీ ఆల్ ఆర్ బోసీస్

వర్గానికి కూడా వచ్చినంత పేటార్టీ రాకూడదు మందే అనేటువంటి ఉద్దేశంతో మనం ఇవాళ ఎన్నికల రణరంగంలోకి వెళ్ళబోతున్నాం ఖచ్చితంగా ఫస్ట్ వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను ఏ నియోజకవర్గంలో మెజార్టీని మనం ఏడుగురు శాసనసభ్యులుగా ఉన్నటువంటి అభ్యర్థులుగా ఉన్నటువంటి మేము గట్టిగా ప్రయత్నం చేయటం మీ అందరూ సహకరించడం ద్వారా అలా మానికగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను అదే పద్ధతుల్లో నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకం కార్యకర్తలు గట్టిగా పనిచేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను